వివాదంగా మారిన స్మశాన వాటిక స్థలంలో రోడ్డు నిర్మాణం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం అవరాజాం గ్రామంలో శ్మశాన స్థలంలో రోడ్డు నిర్మాణం వివాదంగా మారింది. శ్మశాన స్థలాన్ని ఆనుకుని రియల్టర్ లేఅవుట్ ఉంది. దానికి రోడ్డు మార్గం లేకపోవడంతో అధికారికంగా చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో గ్రామంలో కొంతమందిని కలిసి శ్మశాన వాటికకు ప్రహరీ గోడ తన సొంత నిధులతో నిర్మిస్తాను, దానికి ప్రతిగా లేఅవుట్ కు అవసరమైన రోడ్డు ఏర్పాటుకు శ్మశాన స్థలంలో కొంత ఇవ్వాలని సంప్రదింపులు చేయటం అవి ఫలించటం జరిగింది. దాంతో రియల్టర్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం జరిగింది. అయితే ఏం జరిగిందో తెలీదు కానీ గ్రామ పెద్దలు, గ్రామస్తులు రెండు వర్గాలుగా ఆరోపణలు గుప్పుమంటున్నాయి. గ్రామ పెద్దలుగా చెప్పుకుంటూ కొంతమంది రియల్టర్ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని రోడ్డు నిర్మాణానికి సహకరించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ స్థలంలో రోడ్డు నిర్మాణం అక్రమంగా జరుగుతుందని, దీనిపై స్పందనలో ఫిర్యాదు చేస్తామని పలువురు చెబుతున్నారు.
జిల్లా అచ్యుతాపురం మండలం అవరాజం. నా పేరు కంటంరెడ్డి రామనాయుడు. మాకు ఏమైందంటే ఇక్కడ 91 సర్వే నెంబర్లోని స్కూలుకి కేటాయించాం. స్కూల్ కేటాయించగా మిగతా భూమి రుద్రభూమి కింద ఉండేది. ఈ రుద్రభూమిలో ఏమైందంటే ఈరోజు ఈ రుద్రభూమిని ఈ అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు రుద్రభూమిని దారికి నిర్ణయించి వెనకాల లేవెట్టుకునే భూములకి దారి నిర్ణయించి వాళ్ళ దగ్గర 8 లక్షల గ్రామానికి ఇవ్వడానికి వీళ్ళు ఎంత తీసుకుంటున్నారో వీళ్ళు 10 లక్షలు ఎంతో తీసుకొని ఉన్న డబ్బులు గ్రామానికి ఇవ్వడానికి నిర్ణయించి ఈ భూమిని మొత్తం 60 అడుగులు సుమారు 60 అడుగులు సుమారు గవర్నమెంట్ భూమిని ఈ దారి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి అంటే ఈ చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ కూడా ఉన్న భూమిలో మళ్ళీ 60 అడుగులు దారిచ్చి మిగతా భూమి తక్కువైపోయింది. ఇక్కడ మాకు రుద్రభూమి చూస్తే చాలా తక్కువగా ఉంది. తక్కువగా ఉన్న దాన్ని బట్టి మేము ఎక్కడికన్నా మార్చాలని ప్రయత్నం చేసినాం. అయినప్పటికీ కూడా గోడ కడతానన్నారు. గోడ కట్టడం ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఏంటంటే మాకు ఈ రుద్రభూమి ఎస్సీ వాళ్ళు ఉన్నారు. ఎస్సీ వాళ్ళు ఇంచుమించుగా 10 ఇల్లులు ఎన్ని ఉన్నాయి. అలాగే క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు ఒక 30 ఇల్లులు ఉన్నాయి. మా చూస్తే ఊర్లు ఇక్కడ కాలనీ ఉంది, ఇందిరమ్మ కాలనీ ఉంది, తర్వాత జగనన్న కాలనీ ఉంది, ఈ ఆవరాజం పూర్వస్తు పాత ఊరు ఉంది. ఇవన్నిటికీ చూస్తే ఇది చాలా రుద్రభూమి చాలా తక్కువ ఉంది. ఇందులో చాలా తక్కువగా తగ్గించేసి ఇంచుమించుగా అందులో సగం భూమికి రోడ్డు కేటాయించి రోడ్డు వేస్తున్నారు. మా ఊరి నాయకులు డబ్బులు తీసుకొని వేస్తున్నారు గవర్నమెంట్ ల్యాండ్లోని. స్కూల్ వరకు ఓకే, తర్వాత ఇది రుద్రభూమి కింద ఉంచమని కావాలని చెప్పేసి డబ్బులు తీసుకొని ఊరికింత ఇస్తామని చెప్పేసి ప్రత్యేకించి ఇస్తున్నారు. ఇది మరి ఈ రుద్రభూమిని ఏ చెదరగొట్టకుండా రుద్రభూమిలో దారి ఇవ్వకుండా మా రుద్రభూమి మాకు ఉండేటట్లు కోరుచున్నాము.